హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇది నాటుకోళ్ళు తిరిగే ఏరియా ఫ్రెండ్స్. నాటుకోళ్ళ పెంపకం చూపిస్తాను ఈరోజు మాది. చూడండి ఫ్రెండ్స్. దా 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 దా. చూడండి friends, hi. Hi friends, good evening అందరికీ. ఈరోజు మా నాటుకోళ్ళ పెంపకం చూడండి. వాటి కోసం ఆకుకూరలు అలికాము. టోటల్ న్యాచురల్గా పెంచుతున్నాం నాటుకోళ్ళు. దా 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 దా. చూడండి ఫ్రెండ్స్, పిలిస్తే వచ్చేస్తాయి. దా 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 దా. ఆరు వందల కోడి పిల్లలు తెచ్చాను. One fif hundred to one fifty grams ఉన్నప్పుడు తెచ్చాను. వన్ అండ్ హాఫ్ మంత్ అవుతుంది. హాఫ్ కేజీ పైన minimum seven hundred seven fifty grams ఇప్పటి వరకు అయ్యాయి వన్ అండ్ హాఫ్ మంత్లో. ఈ పచ్చగడ్డి తినే పెరుగుతున్నాయి.